హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇవాల్టి రైతు భరోసాకి సంబంధించిన సమాచారాలు స్పష్టంగా తెలుసుకుందాం. అంటే ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa ఇప్పటి వరకు ప్రభుత్వం జమ చేసింది, జమ కాని వారికి ఎప్పుడు జమ చేయబోతుందనే వివరాలతో పాటు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ నిధులను జమ చేయబోతున్నారనే సమాచారాలు కూడా తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న ప్రశ్న. ఇప్పటివరకు మీ ఖాతాలలో కానీ, మీ తోటి మిత్రుల ఖాతాలో కానీ, మీ కుటుంబంలో కానీ ఎవరికైనా Rythu Bharosa నిధులు జమ అయ్యాయా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేస్తే, Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపడితే 7,500 రూపాయల Rythu Bharosa ఇస్తామని చెప్పేసి ప్రకటన చేసింది. అయితే జనవరి 4వ తారీఖు నాడు 6,000 రూపాయలతో Rythu Bharosa, 6,000 రూపాయలతో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని చెప్పేసి ప్రకటన చేసి జనవరి 26వ తారీఖున ఈ 4 పథకాలను ప్రభుత్వం మంత్రులు పూర్తి స్థాయిలో ప్రారంభించారనమాట. అయితే ఇందులో భాగంగానే నిన్న మనకి 3 ఎకరాల వరకు రైతు భరోసాని ప్రభుత్వం రిలీజ్ చేసింది. 3 ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో సుమారుగా 1,230 కోట్ల రూపాయలు అనేవి జమ కావడం జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వం 4 విడతలలో Rythu Bharosa ఇచ్చింది. ఈ పూర్తి స్థాయి నిధులు కలిపితే 3,487 కోట్ల రూపాయల నిధులు రైతుల ఖాతాలలో జమ అయినట్లుగా ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ పూర్తి స్థాయి సమాచారం అయితే ఇచ్చారు. 3 ఎకరాల వరకు Rythu Bharosa release అయింది. ఇప్పటి వరకు విడతల వారీగా ప్రభుత్వం నిధులను జమ చేస్తుంది. సో ఇప్పటి వరకు కేవలం 2 ఎకరాల లోపే అనుకుంటే ఇవాల్టికి 3 ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో కూడా 1,200 కోట్ల రూపాయలు జమ చేసిందనే స్టేట్మెంట్ని రిలీజ్ చేశారు. జనవరి 27వ తారీఖు మొదటి విడత. ఇక్కడ దాదాపుగా 4 లక్షల మంది రైతుల ఖాతాలలో 568 కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఫిబ్రవరి 5న రెండో విడత 1 ఎకరం లోపు, ఫిబ్రవరి 10వ తారీఖు నాడు 2 ఎకరాల లోపు, ఫిబ్రవరి 12వ తారీఖు నాడు సుమారుగా 3 ఎకరాల లోపు కలిగిన వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం 1,200 కోట్ల రూపాయల వరకు జమ చేయడం జరిగింది. అయితే 4 ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో కూడా ఫిబ్రవరి 15 లోపు జమ కావడానికి అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. బహుశా 4 ఎకరాలు 5 ఎకరాలకి సంబంధించి ఫిబ్రవరి 15 లోపు ప్రభుత్వం నిధులను జమ చేయనున్నట్లుగా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. సో ప్రస్తుతానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఇంకా జమ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో Telangana రాష్ట్ర ప్రభుత్వం రాబోయే 2-3 రోజులలో పంచాయతీ ఎన్నికలకి సంబంధించిన నోటిఫికేషన్ కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీలకి సంబంధించిన నోటిఫికేషన్ కానీ విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ నోటిఫికేషన్ కంటే ముందే 62 లక్షల మంది రైతుల ఖాతాలలో, వీళ్ళందరూ కూడా 5 ఎకరాల కంటే తక్కువ పట్టాలు కలిగిన వాళ్ళు. సో వీళ్ళందరికీ ఇచ్చి కనీసం 50 కంటే ఒక 60% వరకన్నా Rythu Bharosa నిధులను జమ చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 69 లక్షల మంది రైతుల ఖాతాలలో 8,400 కోట్ల రూపాయల నిధులను ఈ Rythu Bharosa కింద రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాల్సి ఉంది. సో ఈ ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే ఈ పూర్తి స్థాయి నిధులను రైతుల ఖాతాలలోకి జమ చేసే విధంగా ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఇంకే లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తదుపరి వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.